నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణలో హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తోంది. మొన్నటికి మొన్న ఆదివారం భారీ భారీ భవనాలను నేలమట్టం చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు విమర్శ, మరోవైపు అభినందన, రెండు కూడా హైడ్రాకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఎట్లా చూడాలి? ఎందుకంటే ఇవాళ సామాన్య మధ్యతరగతి మానవుడు, ఇవాళ సగటు మానవుడు బయటకు వచ్చి రోడ్డు మీద పడి ఆక్రందనలు, కాళ్ళు పట్టుకుంటున్నా కనికరించినటువంటి పరిస్థితి. సమయం ఇవ్వండి మొర్రో అని మొరపెట్టుకుంటున్నా కూడా హైడ్రా అధికారులు సమయం ఇవ్వకుండా రాత్రికి రాత్రి నోటీస్ ఇవ్వటం, ఉదయం 5 గంటల నుంచే బుల్డోజర్లు వాళ్ళ ఇంటి మీదకి దూసుకెళ్ళటం. మరోవైపు ప్రభుత్వం కూడా హైడ్రాకు హై పవర్స్ ఇచ్చింది, క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకుంది. అనేక 8 శాఖలకు సంబంధించినటువంటి అధికారులకు కూడా ఆ అధికారాలన్నీ కూడా హైడ్రాకు కట్టబెట్టినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో మూసీ సుందరీకరణ ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందో ఆ వ్యవహారం కూడా హైడ్రాకు అప్పగించినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో హైడ్రా అడుగులు ఏ విధంగా ఉండబోతున్నాయి? సో ఇవాళ హైదరాబాద్ వాసుల యొక్క సామాన్య మానవుల యొక్క ఫీలింగ్ ఏంటి, దీని ప్రభావం రియల్ ఎస్టేట్ రంగం మీద ఏ విధంగా ఉంది, ఇట్లా అనేక అంశాలు హైడ్రాతో చుట్టూతా ముడిపడినటువంటి అనేక అంశాలు ఉన్నాయి. మాట్లాడదాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే రాజేష్.
సార్, ఇవాళ హైడ్రా మనం ఉద్దేశం గురించి అనేక సందర్భాల్లో ఇదే వేదిక ద్వారా మాట్లాడుకున్నాం. కానీ హైడ్రా యొక్క చర్యల మీద కూడా డిస్కస్ చేసాం. కానీ ఇవాళ తాజాగా హైడ్రా చర్యలు చూస్తూ ఉంటే మీకేమనిపిస్తుంది?
మనం గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, హైడ్రా మీద విశ్లేషణ చేసుకున్నాం. ప్రస్తుతం హైదరాబాద్ కాస్త హైదరాబాద్గా అయిపోయింది. సండే వచ్చిందంటే వామ్మో సండే అని జనం గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న సందర్భం ఇది. ఏదేమైనప్పటికీ లక్ష్యం ఏదైతే ఉందో హైడ్రా, దాన్ని అభినందిస్తూ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హైడ్రా ఇంకా బెటర్మెంట్కి వెళ్ళాలా, ఇంకా దాని మీద విధి విధానాలతో క్లారిటీగా ట్రాన్స్పరెంట్గా ముందుకెళ్ళాలా, హ్యూమన్ యాంగిల్తో అది లోపిస్తుందనే విషయాన్ని మనం అన్బయాస్డ్గా విశ్లేషణ చేసుకుందాం.
కానీ ఎందుకు సార్ హ్యూమన్ యాంగిల్ ఎందుకు లోపిస్తుంది?
అదే ఇప్పుడు ఎందుకు లోపిస్తుందంటే మనం విశ్లేషణ మొదటగా హైడ్రా జీవో 99తో స్టార్ట్ చేశారు. ఆ జీవో రిలీజ్ చేయటంలోనే లీగల్ శాంటిటీ లేదనేది ఒక విషయం ఉంది. దాన్ని చట్టబద్ధత చేయాల్సిన అవసరం ఉంది. అది ఆర్డినెన్స్ ద్వారా చేస్తారా, చట్టం తీసుకొస్తారా, అది ఇంకా పెండింగ్ ఉంది. ఆ చట్టం వస్తే విధి విధానాలు మార్గదర్శకాలు క్లియర్గా ఉంటాయి, కొద్దిగా క్లారిటీ ఉంటుంది. నెంబర్ 1. నెంబర్ 2, హైడ్రా ఏదైతే ఏర్పాటు చేశారో దాంట్లో ఇంకా స్పష్టత లోపిస్తూ ఉంది మనకి. ఎక్కడ స్పష్టత లోపిస్తుందంటే, హైడ్రా కమిషనర్ గారితో నేను ఈ మధ్యకాలంలో టీవీలో డిబేట్ చేసిన సందర్భంలో కూడా, లేదా ఆయన చాలా సందర్భాల్లో ప్రెస్ మీడియాకి ఇచ్చిన స్టేట్మెంట్ చూసినట్టయితే, ఆక్యుపై చేసుకున్న ఇళ్ళు కోల్చము అని చెప్తున్నారు.
ఆయన చెప్పింది అది. గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ చూసినట్టయితే ఆక్యుపై చేసుకున్న ఇళ్ళన్నీ కూలకొడతా ఉన్నారు, నంబర్ 1. నంబర్ 2, నోటీస్ ఇవ్వకుండా కూలగొడుతున్నారు. కానీ నోటీసు కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు.
కానీ ఇక్కడ రెండు అంశాలు సార్. ఒకటి occupied, unoccupied.
Yes,
Occupied, unoccupied ఎట్లా నిర్ధారించారు? ఎందుకంటే ఆయన చెప్తున్న విషయంలో ఆక్యుపైడ్ ఉన్న కూల్చమంటున్నారు, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ మాత్రం FTL buffer జోన్లో ఉన్నవి కూలుస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ భూములు అని తెలిసినటువంటి వ్యవహారంలో అంటే ఎవరో సర్వే నెంబర్లు మార్చి భవనాలు నిర్మించి అమ్మేసుకొని చేతులు దులుపుకొని వెళ్ళిపోతే ఇవాళ లోన్లు తీసుకొని కొనుక్కున్న సామాన్యుడు చితికిపోతున్నటువంటి పరిస్థితి, రోడ్డును పడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇవాళ ఆక్యుపైడ్, అన్ఆక్యుపైడ్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ దీన్ని ఎట్లా చూడాలి అసలు?
ఇప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్కి డెఫినేషన్ ఎక్కడుంది?
Exactly.
Central disaster management act 2008 ద్వారా హైడ్రా ఏర్పడిందని కమిషనర్ గారు చెప్పారు. ఒకవేళ అట్లా చెప్తే ఆ పర్టికులర్ చట్టంలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనే దానికి డెఫినేషన్ లేదు. జియో నంబర్ 99లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటే ఏంది డిఫైన్ చేయలేదు. అది ఫస్ట్ లోపం ఉంది, దాన్ని చట్టబద్ధ తీసుకురావాలి, సెకండ్ లోపం ఉంది. మూడోది మీరు అన్నట్టుగా నోటీసు కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు. ఇది సామాజిక న్యాయం కాదు. It is a violation of article 14 of the constitution. దుర్గం చెరువులో పెద్ద పెద్ద భూస్వాములు లేకపోతే ధనవంతులకు ఒక రూలు, సున్నం చెరువులో ఒక రూలు, ఈ విధంగా నల్ల చెరువులో ఒక రూలు.
నల్ల చెరువులో ఒక రూల్.
ఇది న్యాయం కాదు. మానవీయ కోణం లేకపోతే ఇప్పుడు జీవో చేశారు, జీవో దగ్గరకు వస్తున్నాం మళ్ళీ. జీవో చేసినప్పుడు జీవో కూడా పద్ధతి ప్రకారం చేయాల్సిన విధానంలో చేయలేదో అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటున్నానంటే జీవో చేసినప్పుడు సంబంధిత ఇందులో ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉంటారో ఆ స్టేక్ హోల్డర్తో విస్తృతమైన చర్చలు జరిగిన తర్వాత, ఒక అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాత, విస్తృత అభిప్రాయానికి వచ్చిన తర్వాత జీవో రిలీజ్ చేయాలా. అక్కడ అది జరగలేదు. రెండోది, ఒకరికొక న్యాయం, ఒకరికొక న్యాయం. నోటీస్ ఇచ్చారు దుర్గం చెరువులో, వాళ్ళకి 2 months time ఇచ్చి నోటీస్ ఇచ్చి ఆ టైం మర్చిపోయారు. ఎందుకంటే వాళ్ళు కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటారు కదా, అక్కడ వదిలేశారు, అది అయిపోయింది.
లేదు, హైకోర్టు కూడా ఇంటర్వ్యూన్ అయింది
మరి సున్నం చెరువు వాళ్ళు ఏం పాపం చేశారు? నంబర్ 1. నంబర్ 2, ఎప్పుడైనా ఏ జీవోనైనా ఏ చట్టమైనా ఇంప్లిమెంట్ అవ్వాలంటే ప్రజల భాగస్వామ్యం లేనిదే ఏ చట్టం ఏ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వటం కష్టం. ప్రజల్ని భాగస్వాముల్ని చేయాలా. భాగస్వాముల్ని చేయాలంటే నేనేమంటున్నా అంటే హైడ్రా డిమాలిష్ చేయటాన్ని తప్పు పట్టట్లా, చేయాల్సిందే, చెరువులు పరిరక్షించాల్సిందే. కానీ సామాన్య మానవుడు మధ్యతరగతివాడు ఇల్లు కొనుక్కునేటప్పుడు వాడు అది FTLలో ఉందో బఫర్లో ఉందో తెలిసే అవకాశం ఎక్కడన్నా ఉందా అంటే నేను ఇప్పటి వరకు నేనేమంటున్నా అంటే ఇప్పుడు FTL buffer అనే పదాలు బజ్వర్డ్స్ అని అందరూ మాట్లాడుతున్నారు.
ఇప్పటిదాకా.
హైడ్రా రాకముందు వీళ్ళు మొదలే ఏం చేసి ఉండాలంటే విస్తృతమైన అవగాహన కల్పించి ఉండి ఉండాల్సింది. ఇది బఫరు, ఇది FTL, ఇక్కడ కట్టడాలు ఉండొద్దు, ఇక్కడ నివసించొద్దు అని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ముందు క్రియేట్ చేసి ఉన్నట్టయితే ప్రజల్లో ఇంత ఆందోళన ఉండేది కాదు. రెండోది, ట్రాన్స్పరెన్సీ లోపిస్తుంది హైడ్రాలో. ఎందుకంటున్నానంటే ఇప్పుడు నెక్స్ట్ సండే ఎక్కడ డిమాలిష్ చేయబోతున్నారు, ఆ విధంగా ముందుగానే ట్రాన్స్పరెంట్గా చెప్పి ఉంటే వాళ్ళు తగు విధమైన ఏర్పాట్లు వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది కదా.
మూడోది, మానవీయ కోణం లేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నేనేమంటానంటే నిన్న ఇది నల్ల చెరువులో కూల్చివేసిన సందర్భంలో ఒక మధ్యతరగతితోడు ఏదో అక్కడ ఆక్యుపై చేసుకున్నాడు, అది కూడా రెంటు. రెండోది, వాళ్ళ భార్య ప్రెగ్నెంట్ ఉంది, ఒక గంట టైం ఇస్తే సామాను బయట వేసుకుంటాం అన్నారు. నిర్దాక్షిణ్యంగా సామాను కూడా బయట వేసుకానివ్వకుండా వాళ్ళ ఇంట్లో సామాన్ని ధ్వంసం చేసే అధికారం కానీ హక్కు కానీ హైడ్రాకి ఎక్కడుంది? ఇది మానవీయ కోణం లోపించినప్పుడు ప్రజల్లో చైతన్యం వచ్చి ప్రజల తిరుగుబాటు వచ్చినట్టయితే హైడ్రా పర్పస్ కానీ లక్ష్యం కానీ దెబ్బతినే అవకాశం ఉంది కదా.
కానీ ఇంత ఇంత రచ్చరచ్చ జరుగుతూ ఉంటే కోర్టు ఎందుకు ఇంటర్వ్యూన్ అవ్వట్లేదు? అంటే ఈ సామాన్య మధ్యతరగతి మానవులు కోర్టులకు వెళ్ళే అవకాశం లేదు, వాళ్ళకి అవగాహన ఉండదు వాస్తవానికి.
కోర్టుకు సామాన్య ప్రజలు ఎలాగా వెళ్ళగలరు? వెళ్ళలేరు కదా. ఇప్పుడు మొన్న
కోర్టులు ఇంటర్వ్యూ సుమోటోగా కోర్టులు ఎందుకు ఇంటర్వ్యూన్ అవ్వట్లేదు అనేది ప్రశ్న.
చూసాం మనం కత్వా చెరువు దగ్గర వాళ్ళు ఒక గంట టైం ఉంటే ఇవ్వకుండా సామాను బయటపడేశారు. తర్వాత అదే రోజు హైడ్రా కమిషనర్ గారిని అడిగితే ఆయన ఏమన్నారు? కమ్యూనికేషన్ గ్యాప్ అన్నారు. కమ్యూనికేషన్ గ్యాప్ అంటే అయిపోయానా? ఎందుకు ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది? పై స్థాయిలో చెప్పిన ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఉందో, గైడ్ లైన్స్ ఉందో, కింద గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకి అది క్లారిటీ, ఆ ట్రాన్స్పరెంట్ కమ్యూనికేషన్ లేకపోవటం వల్ల ఆ కమ్యూనికేషన్ గ్యాప్ని సెట్ చేసుకొని స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. లేకపోవటం వల్ల ఇటువంటి అన్ని అవాంతరాలు వస్తున్నాయి. రెండోది, మీరు కోర్టులు ఎంతమంది వెళ్తారు? ఆ దుర్గం చెరువు దగ్గర ఉన్న పెద్ద మనుషులు వెళ్ళారు, స్టే తెచ్చుకున్నారు, బాగానే ఉంది. కాకపోతే వాళ్ళకి నోటీసులు ఇచ్చారు కాబట్టి స్టే తెచ్చుకున్నారు. ఈ సామాన్య ప్రజానీకానికి సడన్గా ఆదివారం వచ్చేసి పడగొట్టేస్తే వాడు ఇన్ఫర్మేషన్ ఉండదు, నోటీస్ ఉండదు, ఇంటిమేషన్ ఉండదు, సామాను బయట వేసుకోవడానికి టైం ఇవ్వరు. ఇది ఏ విధంగా ప్రజలు సమర్థిస్తారు? ఇది రెక్టిఫై చేసుకుంటే హైడ్రా మరింత పకడ్బందీగా వ్యవస్థని సెట్ చేసుకుంటే అందరికి ఉపయోగం జరుగుతుంది, పర్పస్ సర్వ్ అవుతుంది. లేనప్పుడు ఇటువంటి గందరగోళాలకు అవకాశం ఇచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది.
కానీ ఇవాళ మీరు అన్నట్టుగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో రెంట్కున్న వాళ్ళని కూల్చడం అనేది మరి ప్రజలందరూ కూడా ఇవాళ విమర్శిస్తున్నటువంటి పరిస్థితి.
రెండోది ఏమైంది, మీరు అన్నట్టుగా హైడ్రా రూపాంతరం రోజుకో స్టేట్మెంట్ వస్తూ ఉంది. మొదలు ఏమన్నారు? ఆక్యుపై చేసుకుని కూల్చమన్నారు, తర్వాత కూలుస్తున్నారు. రెండోది నోటీస్ ఇచ్చి కూల్స్తా ఉన్నారు, నోటీస్ ఇవ్వకుండా కూలుస్తున్నారు. ఎందుకు నోటీస్ ఇవ్వటం లేదంటే ఆయన ఏం రిఫర్ చేస్తున్నారంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ FTL బఫర్లో ఉంటే కూల్చమన్నారని చెప్పారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏం చెప్పిందంటే FTLలో బఫర్లో అక్రమ కట్టడాలు ఉండకూడదు, డిమాలిష్ చేయండి by following the due process. What is the due process? Due process follow అవ్వమని దాని మీనింగ్ ఏంటి? నోటీసులు ఇవ్వాలా, ఇంటిమేట్ చేయాలా? అది చేయకుండా చేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చారు నేను చేసేస్తా అంటే ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఉంది. కానీ ప్రజలు తిరగబడే పరిస్థితి తెచ్చుకోకూడదు కదా.
కానీ ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి ఒకే ఒక $1 మిలియన్ క్వశ్చన్ ఏంటంటే, ఇదే FTL buffer జోన్లో అధికారులు పర్మిషన్లు ఇస్తారు, ఇన్ని ఏళ్లుగా ట్యాక్సులు వసూలు చేస్తారు, పవర్కి సంబంధించినటువంటి పవర్ బిల్స్ కడుతూ ఉంటారు, ఇదే ప్రభుత్వమే అన్నిటికీ అనుమతులు ఇస్తుంది. అట్లాంటప్పుడు ఇల్లీగల్ ఎట్లయింది? ఒకటి పాయింట్ అయితే, రెండో పాయింట్, నిన్నటికి నిన్న ఆదివారం కూల్చినటువంటి ఏదైతే అమీన్పూర్ ఏదైతే ఆ విల్లాల కూల్చివేసినటువంటి ఆ ఇండిపెండెంట్ హౌసెస్ కూల్చివేసినటువంటి నేపథ్యంలో వాళ్ళు చెప్తుంది అంటే వారం రోజుల క్రితం రిజిస్ట్రేషన్ అయింది. మరి హైడ్రా వచ్చి ఇన్ని కూల్చివేతలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ సదరు సబ్ రిజిస్ట్రార్ ఎట్లా వారం రోజుల క్రితం ఆ ప్రభుత్వ భూమిలో ఉన్నటువంటి దాన్ని రిజిస్టర్ చేశారనేది ఒక పెద్ద క్వశ్చన్.
ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్. ఈ విషయంలో ప్రథమ ముద్దాయి ఎవరు అంటే పర్మిషన్ ఇచ్చినాడు. కానీ ఇక్కడ బాధితుడు సఫర్ అవుతున్నాడు కదా, దాన్ని కదా సెట్ చేయాలి. దానికి మార్గదర్శకాలు ఏంటి
విక్టిమ్ని మరింత విక్టిమ్గా చేసే ప్రయత్నం జరుగుతుంది.
జరుగుతుంది కదా. రెండోది నేనేమంటానంటే తీసేశారు బాగానే ఉంది. ఇప్పుడు మనకు for example land acquisition and rehabilitation act 2013లో ఒకవేళ గవర్నమెంట్ కనుక ప్రభుత్వ స్థలాన్ని అసైన్డ్ ల్యాండ్స్ని పేదవాళ్ళకి పంచిపెడితే over a period of time if government wants to take back that particular land, assigned land, వాళ్ళు కూడా డైరెక్ట్గా తీసుకోవడానికి వీలు లేదు. కాంపన్సేషన్ పే చేసి తర్వాత మాత్రమే తీసుకోవాలా. ఆ యాక్ట్ ఒకటి ఉంది. అయినప్పటికీ రెండోది, ఇప్పుడు R&R package కింద వాళ్ళకి ఏదన్నా రీహాబిలిటేషన్ చేసి కొంత ప్యాకేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కదా. అది బిల్డర్ ఇస్తారా, గవర్నమెంట్ ఇస్తారా, దానికి ఒక ఏం స్కీమ్ పెడతాం, ఏం పాలసీ పెడతాం, ఏం ప్రొసీజర్ పెడతాం అనేది ఆలోచన చేయాలి. ఇప్పుడు రెండోది మీరు ప్రస్తావించినట్టు ఇంట్రడక్షన్లో మూసీ రివర్ ఫ్రంట్ అతి ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ తీసుకొని ప్రాజెక్ట్ చేస్తూ ఉంది. 12,000 కుటుంబాలు అక్కడ నివసిస్తూ ఉన్నాయి. ఇప్పుడు రంగనాథ్ గారు చెప్తుంది ఏంటంటే, లేకపోతే తెలంగాణ గవర్నమెంట్ ఏం చెప్తుంది, ఆ వీళ్ళ మొత్తాన్ని హైడ్రా ద్వారా రిమూవ్ చేస్తాం, డెమాలిష్ చేస్తాం, వాళ్ళకి R&R package కింద డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తామని చెప్తా ఉంది. సో అక్కడ ఒక న్యాయం. ఇక్కడ మరి నల్లకుంటలోనో లేకపోతే నల్ల చెరువులోనో సున్నం చెరువులో కొట్టిన వాళ్ళకి ఎందుకు అది అప్లికబుల్ కాదు? ఇది ఎక్కడ సామాజిక న్యాయం అని అడుగుతున్నా నేను. ఇది కరెక్ట్ కాదు కదా, అందరికీ ఒకే న్యాయం ఉండాలి కదా.
సరే, మూసీలో ఉన్నటువంటి 12,000 కుటుంబాలకైనా కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు అని ఒక స్టేట్మెంట్ అయితే ప్రచారం జరుగుతుంది. ఇంకా ప్రభుత్వం అధికారికంగా చెప్పాల, బయట ప్రచారం జరుగుతుంది. కానీ 12,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇప్పటికిప్పుడు లభ్యతలో ఉన్నాయా?
అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు గతంలో పనిచేసిన బీఆర్ఎస్ గవర్నమెంట్ 1,00,000 హౌసెస్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. అందులో 66,000 హౌసెస్ అలాట్మెంట్ ఇచ్చారు. ఇంకా 36,000 అలాట్మెంట్ ఇవ్వలేదు, ఖాళీగా రెడీగా ఉన్నాయి. దాన్ని అకామిడేట్ చేయడానికి స్కోప్ ఉంది. నేనేమంటానంటే వాళ్ళకి ఆ పాలసీ ఏదైతే ఆ మూసీ రివర్ ఫ్రంట్ బాధితులకు పెడుతున్నారో, మరి నిన్న మొన్న లేకపోతే ఈ మధ్యకాలంలో జరుగుతున్న సామాన్య పేద కుటుంబాల మీద గుడిసెలు తీసి రోడ్డు మీద పడేశారు కదా, వాళ్ళకి అదే ఫార్ములా ఇక్కడ అప్లికబుల్ కాదా? చెయ్యాలి కదా. ఇది ఎక్కడ సామాజిక న్యాయం? ఒక సామాన్యుడు మాట్లాడే విధంగా వాళ్ళ బాధను అర్థం చేసుకున్నా కాబట్టి ఈ విషయం హైడ్రా కమిషనర్ గారి దృష్టికి వెళ్ళాలా, దీని మీద ఆలోచించి చేయాలి కదా. హ్యూమన్ యాంగిల్ లేకుండా హైడ్రా ఎట్లా సక్సెస్ అవుతుంది? ఆయన గతంలోనే చెప్పాడు, స్ట్రాటజిక్గా ఉన్నాం, లేకపోతే ఒక ట్రాన్స్పరెంట్గా ఉన్నాం, ఒక హ్యూమన్ యాంగిల్ ఉంది మాకు అని. అవి ఎక్కడా కనిపించట్లేదు. ఇచ్చే స్టేట్మెంట్ ఒక రకంగా ఉంటుంది, గ్రౌండ్ రియాలిటీలో చూసేసరికి సామాన్యులు అల్టిమేట్గా ఇబ్బంది పడుతున్న సందర్భంలో ప్రభుత్వానికి నెగిటివ్ వస్తుందని నేను పొలిటికల్గా మాట్లాడజాలను, కానీ సామాన్య పరిస్థితుల్ని ఇప్పుడు ఈరోజు వాడిని ఆదుకునేది ఎవరు? నంబర్ 1. నంబర్ 2, ప్రజలకు ఇల్లు లేక రోడ్డు మీద పడితే ప్రజలకి కూడు గూడా బట్ట ఇచ్చే బాధ్యత ఎవరిది?
ప్రభుత్వాలదే కదా.
ప్రభుత్వాందేనా? మరి ప్రభుత్వాన్ని బాధ్యత అయినప్పుడు ఇల్లు కట్టుకొని గుడిసెలు వేసుకొని పేద ప్రజలను రోడ్డు మీద దొబ్బేస్తే వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాదా? మరి ప్రభుత్వం ఎందుకు విస్మరిస్తుంది దాన్ని? R&R package ఎందుకు ఇంప్లిమెంట్ చేయటం లేదనేది నా ఆవేదన.
కానీ ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉంటున్నారు, లేకుంటే కొనుక్కున్నటువంటి కొంతమంది వాళ్ళ చేతులు దులుపుకొని వెళ్ళిపోతే వీళ్ళు కొనుక్కున్నటువంటి బాధితులు ఉన్నారు, వాళ్ళని వాళ్ళు రోడ్డుని వేస్తారు. కానీ ఇవాళ ఆక్రమణదారులు అని వాళ్ళ మీద ముద్ర వేయటం ఎట్లా చూడాలి? అసలు నిజమైనటువంటి ఆక్రమణదారులు ఎవరు?
నిజమైన ఆక్రమణదారుడు ఆ బిల్డరో లేకపోతే ఎవడో ఆ ల్యాండ్ కబ్జా పెట్టి ఇల్లు కట్టో లేకపోతే గుడిసెలేసో షెడ్లు వేసో వాడు వెళ్ళిపోయాడు, వాడు బాగానే బయటపడ్డాడు.
వాడు డబ్బులు చేసుకుని వెళ్ళిపోయాడు.
ఈ బాధితుడు వీడయ్యాడు. గవర్నమెంట్ R&R package ఇవ్వట్లేదు, వీళ్ళు కోర్టుకు వెళ్ళే స్తోమత ఉండదు. అసలు ఇది
ఈ సందర్భంలో అసలు కోర్టుకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే కోట్లాది రూపాయలు నేలమట్టం అయిన తర్వాత వాడు ఇంట్లో ఉన్నటువంటి కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఇంక కోర్టుకు పోయే పరిస్థితి ఎక్కడ ఉంటుంది వాళ్ళకి?
ఎస్, కోర్టుకు వెళ్ళే పరిస్థితి లేదు. సామాన్యుల్ని సఫర్ చేయటం హైడ్రా లక్ష్యం కాకూడదు కదా, కాకూడదు. ఏమవుద్దంటే larger interest of the Hydraa vision లక్ష్యం ఏదైతే ఉందో అది దెబ్బతినే అవకాశం దిశగా ఇది వెళ్తూ ఉంది. దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. లక్ష్యాన్ని కరెక్టే, కానీ ఏమి ఎట్లా చేయాలనేది మార్గదర్శకాలు ఉండాలి కదా. నేనేమంటానంటే మానవీయ కోణం లోపించింది హైడ్రాలో అంటాను. ఇప్పుడు వాళ్ళు టైం ఇవ్వండి, ఒక్క గంట టైం ఇస్తే సామాను బయట పెట్టుకుంటామని అడుగుతున్నారు. దానికి ఇవ్వటం వల్ల హైడ్రాకు వచ్చిన నష్టం ఏంటి?
కానీ గంట టైం ఇచ్చినా కూడా అన్ని సామాన్లు తీసుకునే సమయం ఉంటుంది, సరిపోతుంది.
లేక కమ్సే కమ్ మానవతా దృక్పథంతో సామాను బయట వేసుకుంటే సామాను ఖరాబ్ కాకుండా ఉంటాయి కదా. కనీసం వాళ్ళ సామాన్ అన్న వాళ్ళు సేఫ్ గార్డ్ చేసుకొని పరిరక్షించుకునే అవకాశం వాళ్ళ అదృష్టం లేదా? దాన్ని కూడా హైడ్రా హరించి వేయవలసిన అవసరం ఉందా? ఆ దిశగా ఎందుకు ప్రయత్నాలు ఆ విధంగా జరుగుతూ ఉన్నాయి? పైన స్టేట్మెంట్ ఒక రకంగా ఉంది, కింద గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఒక రకంగా ఉంది.
కానీ ఇక్కడ మీరు అంటున్నారు హైడ్రా ఉద్దేశం ప్రజల్లో రివోల్ట్ వస్తే లక్ష్యం దెబ్బతినే అవకాశం అని అంటున్నారు. కానీ వాస్తవానికి ఉన్నతమైనటువంటి లక్ష్యం, చాలామంది పబ్లిక్ కూడా స్టార్టింగ్ నుంచి హైడ్రాని ఖచ్చితంగా డెమాలిషన్స్ జరపాల్సిందే అనే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో డెమాలిషన్ చేసి కూల్చేసి స్లాబులు కూల్చేసి వెళ్ళిపోతే ఆ డెబ్రీస్ ఎవరు తీయాలని కొందరు మాట్లాడుతున్నారు. ఇట్లా ప్రజల్లో కూడా ఒకరు ఒక మాట మాట్లాడుతుంటే ఎట్లా చూడాలి?
ఇది దీని అంతటికి మూల కారణం ఒక అవేర్నెస్ లోపం జరిగింది, number 1. Number 2, it is a constructive destruction అని హైడ్రా వాళ్ళు చెప్తున్న మాట. అయినప్పటికీ
కన్స్ట్రక్టివ్ డిస్ట్రక్షన్ అని చెప్పినప్పుడు మరి కన్స్ట్రక్టివ్గానే పనిష్మెంట్ ఎందుకు ఉండట్లేదు? కేవలం ఇప్పుడు విక్టిమే బాధపడుతున్నాడు తప్పితే
పనిష్మెంట్ ఎందుకు ఉండట్లేదని మనం ఒకసారి రియల్గా బాధితుల తరపున ఆలోచన చేసినట్టయితే వీళ్ళు ఏమంటున్నారు, హైడ్రా వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ ఆ పర్మిషన్లు ఇచ్చిన వాడికి నోటీసులు ఇచ్చాము అంటున్నారు. నోటీసులు ఇచ్చో ఎఫ్ఐఆర్ బుక్ చేస్తేనో అయిపోయానా?
వీడినాం సామాను బయటపడేసి గుడిసో లేకపోతే షెడ్డో తీసేసి ఇల్లు కూలగొట్టి విల్లా కూలగొట్టి రోడ్డు మీద వేస్తే సమన్యాయం అది? ఇది ఎక్కడ సమన్యాయం? వాడికేమో నోటీసు, ఎఫ్ఐఆర్, వీడికేమో ఇల్లు సామాను వదిలేసి వెళ్ళిపోవాలా? లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జీవితకాలం పడుతుంది మళ్ళీ వాడు కొనుక్కోవటానికి. ఇది అసలు ఇది సామాజిక న్యాయం ఉండాలి కదా.
కొందరు కట్టుకోలేరు కూడా.
ఇది ఎక్కడ డిఫరెన్స్ ఎందుకు వస్తుంది? దీన్ని సరి చేసుకోవాల్సిన అవసరం హైడ్రా మీద, తెలంగాణ ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే వాళ్ళ లక్ష్యం దెబ్బతింటుందని మన ఆవేదన అంతే. దీన్ని సరి చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది.
సో ఇప్పుడు నిన్నటి దిన్న ఒక పెద్ద ఆయన, కోటేశ్వరరావు ఆయన పేరు, అమీన్పూర్లో జరిగినటువంటి కూల్చివేతల తర్వాత బాధితుడిగా మిగిలాడు. ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఎవరు ఇల్లు కూలిపోయిందని కూడా చెప్పలేదు. నేను చెప్తే వాళ్ళు గుండె ఆగి చచ్చిపోతారు, అందుకని నేను చెప్పలేదు. దాదాపుగా ఒడిస్సాలో 12-15 ఏళ్ల పాటు నేను కష్టపడినటువంటి వచ్చిన సొమ్ముతో రిటైర్ అయ్యాను. నా కొడుకు ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి అందరూ ఒకటే కలిసి ఉండొచ్చు అని కూడా ఇల్లు ఇక్కడ తీసుకుందాం. నాకు ఇది ప్రభుత్వ భూమి అని తెలియదు. సో ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ల్యాండ్ అక్వైర్ చేసినా, లేదంటే కొంతమంది పట్టాలు ఇస్తుంటుంది, కొంతమంది ఇండస్ట్రియలిస్ట్కి ఇండస్ట్రియల్ పాలసీ కింద ప్రభుత్వ భూములు తక్కువ రేటుకి ఇస్తారు కదా. ఎట్లాగూ జరిగిన నష్టం జరిగిపోయింది, ఈ తెలియక జరిగినటువంటి పొరపాటు ఇది, నేను చూసి చూడక కొన్నాను అంటే ఆయన అందరినీ అడిగితే కూడా ఇది కరెక్టే అని చెప్పారంట, కానీ కొనుక్కున్నాడు. ఈ సందర్భం ఆయన ఇచ్చే సజెషన్ ఏంటంటే ప్రభుత్వానికి, ఇది ఖచ్చితంగా ప్రభుత్వం కొంత అమౌంట్ పెట్టి ఈ ప్రభుత్వ భూముల్ని మాకు రెగ్యులరైజ్ చేసి ఆ డబ్బులు ఇచ్చేయచ్చు కదా అని ఆయన, రెగ్యులరైజ్ చేసి ప్లాట్ మాకు ఇచ్చేయచ్చు కదా అని ఆయన చెప్పే సూచన. మరొక సూచన, Congress పార్టీ నాయకుడు ఒంగోలు జిల్లా నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి అపార్ట్మెంటు అమీన్పూర్లో కట్టాడు. ఆయన ప్రకాశం జిల్లా కావలి వాసు అనుకుంటా నాకు తెలిసి. ఆయన కూడా సేమ్ ప్రభుత్వ భూమి అని చెప్పి మన అమీన్పూర్ పటేల్గూడలో కూల్చేస్తే అపార్ట్మెంట్ని, మేము ఇక్కడ 10 ఏళ్ళ నుంచి వచ్చి బిజినెస్ చేసుకుంటున్నాము, నేను Congress పార్టీలో ఉన్నప్పటికీ కూడా నాది కూడా కూల్చేశారు. సో భవిష్యత్తులో ప్రభుత్వ భూమిని కూల్చినప్పుడు ఖచ్చితంగా మాకు ఇది డబ్బులు తీసుకోనన్నా మాకు ఇచ్చేస్తే కనీసం ఆ డెమాలిషన్ లేకుంటే ఆ బిల్డింగ్ వేస్ట్ కాకుండా ఉంటుంది కదా అని వాళ్ళు చెప్తున్నటువంటి సూచన. అంటే ఈ బాధితులుగా చెప్తున్నటువంటి మరో సూచన ఇది.
ఇక్కడ రెండు అంశాలు. ఇటువంటి ఇనిషియేటివ్, ఇటువంటి పాలసీ సక్సెస్ కావాలంటే బాటమ్ టు టాప్ కాదు, టాప్ టు బాటమ్ రావాలా. టాప్ టు బాటమ్ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ టార్గెట్ చేయవలసింది బడా కబ్జాదారులు, భూస్వాములు, పెద్ద పెద్ద ఫామ్ హౌసు, గెస్ట్ హౌస్లు ఏదైతే అక్రమంగా కట్టుకున్నారో ఎఫ్టీఎల్ బఫర్లో, అక్కడి నుంచి నువ్వు మొదలుపెట్టి స్టార్ట్ చేసి ఇనీషియల్గా చేశారు, అందరూ అభినందించారు. మరి ఈ రోజున బడా భూస్వాములు, కబ్జాదారులను పక్కగా పెట్టి ఫోకస్ మొత్తం పేదవాళ్ళ మీద పడటం ఎంతవరకు కరెక్టు? దాంట్లో వెనకున్న అసలు సామాజిక న్యాయం, దాంట్లో ఉన్న లాజిక్ ఏంటి అసలు? రెండోది, మీరు అన్నట్టు పడగొట్టారు, అది డిమాలిష్ చేస్తున్నారు, ఆ డెబ్రిస్ ఏమవుతుందని. జియో 99లో వాళ్ళకున్న బాధ్యత ఏంటంటే డిమాలిష్ చేసిన తర్వాత డెబ్రిస్ మొత్తం కూడా సాఫ్ సఫాయి చేసి మళ్ళీ ఒరిజినల్ చెరువు లేకపోతే ఒరిజినల్ ల్యాండ్ ప్రకారం తీసుకొచ్చే బాధ్యత హైడ్రాదే. సో ఆ డెబ్రిస్ మేనేజ్మెంట్ అనేది ఇంతవరకు సిస్టమే లేదు.
లేదా దానికి ఆల్రెడీ టెండర్ ఇచ్చినట్టున్నారు, 27 తారీఖు వరకు టెండర్ నోటిఫికేషన్ ఉంది, అది అయిపోయిన తర్వాత ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది.
అది తొందరపడి ముందుకు వెళ్ళే ముందు ఇవన్నీ ఆలోచన చేసుకొని ఇల్లుంటే బాగుండేదని. రెండోది, ఆ పెద్ద మనిషి అన్నాడు ఇది ఇట్లానే ఉండుంటే రెగ్యులరైజేషన్ అని. హైడ్రా
కానీ ఇదే రెగ్యులరైజ్డ్ మాట రేవంత్ రెడ్డి గారు గతంలో ఆయన టీడీపీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐఎఫ్ సొసైటీలో KCR కూల్చివేతలప్పుడు కూడా సేమ్ అన్నాడు. వాళ్ళేం టెర్రరిస్టులు కాదు, వాళ్ళేమి బందిపోట్లు కాదు, సరే కట్టుకున్నారు తెలుసో తెలియక రూపాయి రూపాయి పోగేసి, ఇట్లాంటి సందర్భాల్లో తెలియక కట్టుకున్నప్పుడు కూల్చడం ఎందుకు, రెగ్యులరైజ్ చేయొచ్చు కదా అని ఆ రోజు అన్న ఆయన మాట ఇవాళ ఎందుకు ఆ మాటను కూడా విస్మరిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు?
సరే, పొలిటికల్గా మనం మాట్లాడాల్సి వచ్చినప్పుడు పొలిటీషియన్లు అపోజిషన్లో ఉన్నప్పుడు ఒక మాట, గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఒక మాట, సహజంగా జరుగుతున్న వ్యవహారం. ఇప్పుడు మనం జనరల్గా ఆలోచించినప్పుడు హైడ్రా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడు దీన్ని రెగ్యులరైజ్ చేసుకుంటూ పోతే, ఇప్పుడు for example as on date today statistics ప్రకారం హైదరాబాద్లో 67.4% చెరువులు కబ్జా అయిపోయినాయి, మిగతా మిగిలినవి. ఆ మిగిలిని ప్రొటెక్ట్ చేసుకోవాలనేది ఫస్ట్ అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, లేదు ఉన్నాయన్నీ తీసేయాలన్నారు. ఉన్నాయి తీసేయాల్సి వచ్చినప్పుడు దాన్ని రెగ్యులరైజ్ చేయటం వల్ల హైడ్రా లక్ష్యం ఏదైతే ఉందో చెరువుల పునరుద్ధరణ జరగదు కదా. నేనేమంటానంటే ఓకే, అటువంటి
చెరువుల్ని పునరుద్ధరించమని చేయాలి కాదంట్లా, కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ గురించి.
అదే గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా మళ్ళీ బ్యాక్ తీసుకురావాలి కదా. ఇప్పుడు నిన్న ఒక్కరోజే 8 ఎకరాలు రికవరీ చేసామంటున్నారు, బాగానే ఉంది.
అవును,
ఇప్పుడు అది రికవరీ చేసి గవర్నమెంట్ ల్యాండ్ బ్యాక్ తీసుకురావాలంటే రెగ్యులరైజేషన్ అనేది పరిష్కారం కాకపోవచ్చు. దానికి ఆల్టర్నేట్గా వాళ్ళు సఫర్ కాకుండా వాళ్ళకి ఏ విధంగా గవర్నమెంట్ నుంచో లేకపోతే ఇంకో రకంగానో న్యాయం చేయాలి, వాళ్ళు సఫర్ కాకూడదు అనేది యాంగిల్లో గవర్నమెంట్ కానీ హైడ్రా కానీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు వీళ్ళ బతుకులు చిన్నాభిన్నం కాకుండా కొంత మెరుగయ్యే అవకాశం ఉంటుంది.
కానీ ఇప్పుడు ఇవాళ చాలా మంది వాళ్ళు వచ్చి ఏడుస్తుంటే అనవసరంగా ఈ ఉసురంతా ప్రభుత్వం పోసుకుంటుంది అనే వాదన ఎక్కువైపోయింది.
వాళ్ళ ఆక్రోషంలో వాళ్ళ ఆవేదనలో తప్పే ఉంది. ఇప్పుడు ఆ విధంగా వాళ్ళు సఫర్ అయ్యారు కాబట్టి ఆ బాధ అనిపించటం, మీరు అన్నట్టు ఎవరికన్నా కుటుంబ సభ్యులకి చెప్పలేదు, చెప్తే ఏమన్నా చేసుకుంటారని. సో అటువంటి ఏమన్నా జరగకూడని జరిగితే దానికి బాధ్యత ఎవరు వహించాలా? అది జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలా? ఒక పాలసీ ప్రొసీజర్ ఉండాలి కదా. రోడ్డు మీద వీధి మీద పడేసి వెళ్ళిపోమంటే ఎవడైనా షాక్కి లోన్ అవుతారు కదా. అది కాకూడదు కదా ప్రొసీజర్, పాలసీ అట్లా ఉండకూడదు అనేది దాన్ని సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓవరాల్గా చూసుకుంటే హైడ్రా విషయంలో ఇవాళ జరుగుతున్నటువంటి తతంగం అంతా భవిష్యత్తులో ఇప్పుడు హైడ్రాకి హై పవర్స్ ఇవ్వటమైనా, లేదంటే భవిష్యత్తులో హైడ్రా ఎన్ఓసీలు ఇవ్వటమైనా, భవన నిర్మాణాలు పర్మిషన్స్ క్లియరెన్స్లు ఇవ్వటం, ఇవన్నీ చూస్తే అంటే భవిష్యత్తులో హైడ్రా సూపర్ పవర్గా అవతరిస్తోంది, సంతోషం, అది స్వాగతించాల్సినటువంటి అంశమే. భవిష్యత్తులో అనేక చెరువులు కానీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు రక్షించబడతాయి, పర్యావరణానికి కూడా ఎక్కువ బ్యాలెన్స్ సిస్టమ్ ఉంటుంది. కానీ ఇవాళ అది వచ్చిన తర్వాత ఎట్లా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది?
సో మార్పులు ఎక్కడ జరగాలంటే ఫస్ట్ తెలియక తీసుకున్న ఆ పర్మిషన్లు ఎవడైతే ఇస్తున్నారో అక్కడ కంట్రోల్ పాయింట్ ఉండాలి.
అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ కంట్రోల్ తప్పిదం అక్కడ జరుగుతుంది. అక్కడ కంట్రోల్ పాయింట్ అక్కడ ఉండాలి కదా, అక్కడ కంట్రోల్ పాయింట్ ఉండాలి. రెండోది, అన్ని పర్మిషన్లు ఇచ్చిన తర్వాత బ్యాంకు వాళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకొని మరీ లోన్లు ఇస్తున్నారు.
సో ఇప్పుడు బ్యాంకర్స్తో కూడా సమావేశం జరగబోతుంది త్వరలో.
జరగాలి. వాడు ఏ లీగల్ ఒపీనియన్ తీసుకొని బ్యాంక్ వాళ్ళు శాంక్షన్ చేసినప్పుడు ఈ బాధితుడు ఏమనుకుంటాడు, లీగల్ ఒపీనియన్ కరెక్ట్ ఉంది, బ్యాంక్ లోన్ వచ్చింది కాబట్టి ప్రాపర్టీ లీగల్ అని అనుకుంటాడు. సో సవరించాల్సింది నేనేమంటానంటే అది ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత కాదు కదా, ఈ కార్యక్రమాలన్నీ మొదలే చేసుకొని బ్యాంకర్స్ టైట్ చేసి, ఈ పర్మిషన్స్ దగ్గర టైట్ చేసి, సిస్టాన్ని వ్యవస్థని సెట్ చేసుకొని అప్పుడు ఒక పద్ధతిగా రూట్లో ఎల్లుండుంటే ఇన్ని అనర్థాలు జరిగే ఉండేవి కాదాము బహుశా. అక్కడ అట్లా చేసి ఉండేది ఉండే.
కానీ ఇప్పుడు హైడ్రా ఇంత దూకుడు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆపలేరు. ఆల్రెడీ పులి మీద స్వారీ అని రేవంత్ రెడ్డికి చాలా మంది హెచ్చరించారు. కానీ రేవంత్ రెడ్డి సాహసోపేత నిర్ణయం అంటూ కూడా ప్రచారం చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
కరెక్టే, సాహసోపేతమైన నిర్ణయమే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందుకు వెళ్ళటం తప్ప వెనక్కి వచ్చే పరిస్థితి ఉంటుందని నేను అనుకోవట్లేదు, ఉండదు. ఒకే ఒకటి option before government of Telangana and before Hydraa, how best the Hydraa వ్యవస్థ సిస్టమ్ ఏదైతే ఇన్స్టిట్యూషన్ దాన్ని ఎట్లా స్ట్రెంగ్తన్ చేయాలా, సామాన్య మధ్య తరగతి ప్రజలకి ఇబ్బంది జరగకుండా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది స్ట్రెంగ్తన్ చేసుకో
కానీ ఇప్పుడు భవిష్యత్తులో ఇవాళ ఎన్ఓసీలు ఇస్తే జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ, రెరా ఇన్ని ఇచ్చిన తర్వాత మళ్ళీ హైడ్రా ఇస్తే రియల్ ఎస్టేట్ మీద పెద్ద ఎఫర్ట్ కొంత ఇబ్బంది అయ్యే అవకాశం లేదా?
హైడ్రా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ మీద ప్రభావం పడింది, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ధమాల్ అని మనం ఒక్కసారిగా హైదరాబాద్ ఇమేజ్కి, వరల్డ్ క్లాస్ సిటీ ఇమేజ్కి డ్యామేజ్ కలిగే విధంగా మాట్లాడవద్దు అనేది నా లైన్ ఆఫ్ థింకింగ్. కాబట్టి నేనేమంటా అంటే రియల్ ఎస్టేటు పడిపోలేదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఒక రోజులో 2 రోజుల్లో డెసిషన్ తీసుకొని ఇన్వెస్ట్ చేసే ఎవరైతే ఉన్నారో ఒక నెల రోజులు టైం తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. కాబట్టి రియల్ ఎస్టేట్ అనేది స్లో అయింది, మందగమనం అని అనొచ్చు, స్లో అయింది.
మందగమనంగా నడుస్తుంది.
ఈ స్లో అవ్వటం వల్ల రాబోయే రోజుల్లో ఇంకా ఈ అవేర్నెస్ పెరగటం వల్ల ఇటువంటి కొనకుండా రియల్ ఎస్టేట్ కూడా మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. హైదరాబాద్ ఎప్పటికీ వరల్డ్ క్లాస్ సిటీయే, రియల్ ఎస్టేట్ తగ్గుతుందని నేను అనను, అనుకోను కూడా, ఖచ్చితంగా పెరుగుతుంది,
సో మొత్తం మీద అయితే మాత్రం హైడ్రాని కొంత పాలసీ మేకింగ్ చేసి కొంచెం ప్రభుత్వం ఒక నిర్దిష్టంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఉండాలి, అవసరం ఉంది. Yeah, thank you.
Thank you Ravindra Babu గారు. So ఇది హైడ్రా ఇప్పుడు చేస్తున్నటువంటి చర్యల మీద, మరోవైపు బాధితుల ఆక్రందనల మీద తాజా విశ్లేషణ. For more videos please watch hashtag.